జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఉత్తరాఖండలోని లవకుశులు యాగాశ్వాన్ని బంధించుట అనే వృత్తాంతం విందాం. లవకుశులు యాగాశ్వాన్ని బంధించుట. ఆశ్రమం ఆశ్రమ సమీపంలో లవకుశులు యాగాశ్వాన్ని పట్టుకుని కట్టేశారు. అశ్వముపై వ్రాసి ఉన్నది చదివారు. తమ వీరత్వం తెలియచెయ్యాలనిపించింది. సీతామాతకు వీరమాతగా కీర్తిని సంపాదించాలనుకున్నారు. శత్రుఘ్నుడు సైన్యంతో అక్కడికి చేరుకుని అశ్వాన్ని బంధించటం చూసి నిర్ఘాంతపోయాడు. మునికుమారులు అయోధ్యరాజు శ్రీరామచంద్రుని యాగాశ్వాన్ని బంధించటమా? తెలియనితనంతో ఆట పట్టించటానికి అశ్వాన్ని బంధించారు. వెంటనే అశ్వాన్ని వదిలిపెట్టండి అని అన్నాడు శత్రుఘ్నుడు. మేము వీరులం కనుకనే అశ్వాన్ని బంధించాము. మీరు మీ వీరత్వాన్ని ప్రదర్శించి అశ్వాన్ని విడిపించుకుని పొండి అన్నారు లవకుశులు. శత్రుఘ్నుడు లవకుశులతో యుద్ధం చేశాడు. లవకుశుల చేతిలో శత్రుఘ్నుడు మూర్ఛిల్లిపోయాడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.